ఒకటి కాకుంటే ఒకటి, ఒకటి కాకుంటే ఇంకోటి, యాదో ఒక ఎలక్షన్ వస్తానే ఉంది తెలంగాణ రాష్ట్రంలో. ముందు అసెంబ్లీ ఎలక్షన్లు వచ్చినాయా, తర్వాత ఎంపీ ఎలక్షన్లు, ఇప్పుడు అన్నీ అయిపోయా అని అనుకుంటే లీడర్లు కాస్త చిల్లైదామని కూడా అనుకుంటా అంటే ఇప్పుడు మళ్ళీ ఖమ్మం, వరంగల్, నల్గొండలో ఎమ్మెల్సీ ఎలక్షన్స్కి సిద్ధమవుతున్నారు లీడర్లు. ఇంకా వాటికి కూడా ప్రచారాలు ముగిసినాయి. ఎట్లాంటి ఏర్పాట్లు చేసినారు ఏంది అని అంతా తిరిగేసొద్దాం పదండి.
ఎమ్మెల్యే కాగానే ఎంపీలు, ఎంపీలు కాగానే ఇప్పుడు ఉమ్మడి నల్గొండ, వరంగల్, ఖమ్మం జిల్లాల ఎమ్మెల్సీ ఎలక్షన్లు. ఇక ఒకదానెనకొకటి తోకబట్టినట్టే వస్తున్నాయి తెలంగాణలో ఓట్లు. సోమవారం నాడు డిగ్రీ చదువుకున్నోళ్ళు వేసేటి ఎమ్మెల్సీ ఓట్లున్న ముచ్చట అందరికి ఎరుకున్నదే కదా. అగో గా ఓట్లకు అన్ని సవలతులు చేసిరట అధికారులు. ఇప్పటికే ఓట్ల అధికారులకు ఇంకు డబ్బాలు, ఓట్ల పెట్టెలు ఇచ్చి ఎవరి జాగల కాళ్ళని తోలిచ్చిరట పెద్ద ఆఫీసర్లు. ఇక ఇదిట్టుంటే ఇటు ఎమ్మెల్సీ ఓట్లల్లో మొత్తం మీద యాభై రెండు మంది దానక నిలబడ్డరట పోటీలా. అండ్ల కార్ పార్టీ తరపుకేంచి రాకేష్ రెడ్డి, షేయి పార్టీ తరపుకేంచి తీన్మార్ మల్లన్న, పువ్వు పార్టీ తరపుకేంచి గుజ్జల ప్రేమేందర్ రెడ్డి. ఇక గీ ముగ్గురు నడుమనే పోటీ గట్టిగుంటది అంటున్నారు చాలా మంది దానక. సోమవారం నాడు పొద్దు పొద్దుగాల ఎనిమిదింటికేంచి అంబటాళ్లకు అంటే నాలుగింటి దానక ఓట్లు నడుస్తాయట. ఇప్పటికే చాలా మంది దానక బ్యాలెట్ ఓట్లు వేసి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. మొత్తం నాలుగు లక్షల అరవై మూడు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది మంది ఓటర్లు ఉన్నారట. ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఒక లక్ష డెబ్బై మూడు వేల నాలుగు వందల ఆరు మంది ఉంటే, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో లక్ష ఇరవై మూడు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు మంది, ఉమ్మడి నల్గొండ జిల్లాలో లక్ష అరవై ఆరు వేల నాలుగు వందల నలభై ఎనిమిది మంది దాకా గ్రాడ్యుయేట్ ఓటర్లు ఉన్నారట. ఇట్ట మొత్తం మీద ఆరు వందల ఐదు పోలింగ్ కేంద్రాలను కూడా పెట్టిల్లట అధికారులు. ఇక ఇదిట్టుంటే ఓట్లున్న అన్ని దిక్కుల పోలీసుల బందోబస్తు కూడా గట్టినే పెట్టిల్లట. నూట నలభై నాలుగు సెక్షన్ కూడా నడుస్తుందట. గిట్లా ఓట్లెనక ఓట్లు, ఓట్లెనక ఓట్లు మా జోరుగా నడుస్తున్నాయి తెలంగాణలో. ఇక ఇప్పుడు ఎమ్మెల్సీ ఓట్లు అయిపోయినాక మళ్ళీ తెలంగాణలో సర్పంచ్ ఓట్లు, ఆటి వెనకంగానే ఎంపీటీసీ ఓట్లు. ఈ ఏడాదంతా ఓట్ల జాతరే నడిచేటట్టున్నది చూస్తుంటే తెలంగాణలో. ఏదైతే గానీ ఈ పాలు ఎమ్మెల్సీ ఓట్లలో ఎవరి జాతకం ఎట్టుందో ఏమో చూడాలిగా.